నమస్తే, welcome to TV999 news. Samsthan Narayanapuram మండల కేంద్రంలో శ్రీరామచంద్ర స్వామి దేవాలయం వద్ద TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో యాదాద్రి భువనగిరి బీఎస్పీ అభ్యర్థి ఐత రాజు అభ్యందర్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాచకొండ ప్రాంతంలో ఫిలిం సిటీ చేస్తానన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇప్పుడు గద్దె మీద ఉన్న రేవంత్ రెడ్డి పేదలకు ఏం చేసే పరిస్థితి లేదని అన్నారు. నన్ను ఎంపీగా గెలిపించండి, యువతతో సహా అందరికీ న్యాయం చేస్తానని అన్నారు. ఈ సమావేశాలు జిల్లా బీఎస్పీ నాయకులు నేరెళ్ల ప్రభుదాస్, ఏర్పుల అర్జున్, వినోద్ కుమార్, ఆమ్రూజ్, గీతా గణేష్, చుక్క రాముడు, ఎర్రొల్ల వెంకన్న, సుభాష్ చంద్రబోస్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇదే రాచకొండ ప్రాంతానికి, ఇదే సంస్థాన్ నారాయణపురంలో రాచకొండ ప్రాంతానికి ఏరియల్ సర్వే చేసి 2 సార్లు హెలికాప్టర్ పర్యటన చేసి రాచకొండను ఫిలిం సిటీ చేస్తా, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగాన్ని రూపుమాపుతా అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పటికీ రాచకొండని ఫిలిం సిటీ కాదు కదా, రాచకొండ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు అధికారంలో ఉన్నప్పుడు.
ఫేస్ సరిగ్గా అవుపడతలేదు దూరంకి వెళ్ళి అయితే ఎండ.
అదేవిధంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఈ యొక్క అగ్రవర్ణ ఆధిపత్య పార్టీలు మాకంటే మాకు ఓట్లేయండి, మాకంటే మాకు ఓట్లేయండి అంటున్నారు. గత 70 ఏండ్ల నుంచి మీకు ఓట్లు వేసినాం, మరి మా పేద వర్గాల స్థితిగతులు ఏమైనా మారినాయా? మా బహుజన వర్గాల్లో ఏమైనా వాళ్ళు ఆర్థికంగా ఎదిగిర్రా? కానీ మీకు ప్రతిసారి ఓట్లు వేసిన కొద్దీ మీరు గద్దెనెక్కి అధికారాన్ని అనుభవిస్తురే కానీ మా వర్గాల గురించి పట్టించుకోలేదు. మా వర్గాల గురించి పట్టించుకునే ఏకైక రాజకీయ పార్టీ ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. మాకు అధికారాన్ని ఇచ్చే పార్టీ, ఆర్థికాన్ని ఇచ్చే పార్టీ. అదేవిధంగా బెహెంజీ కుమారి మాయావతి గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు 20 లక్షల ఎకరాలు పేద వర్గాలకు పంచిపెట్టిన ఈ దేశంలో ఉన్న ఏకైక రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. అటువంటి నికార్సైనటువంటి బహుజనవాదం ఉన్నది. ఇక్కడ బీసీ బిడ్డ అయినటువంటి నాకు అవకాశం ఇచ్చిరు. నేను నికార్సైన బీసీ బిడ్డను రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఇక్కడ ప్రతి మండలానికి ఉచిత కార్పొరేట్ స్కూల్ని ఏర్పాటు చేస్తా. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తా. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఇస్తా. ఇక్కడ కంపెనీల కాలుష్యంతో ఈ యొక్క ప్రాంతం పూర్తిగా కాలుష్యమయమవుతుంటే ఏనాడు పట్టించుకున్నటువంటి పాలకులు, ఇవాళ నిరుద్యోగుల గురించి పట్టించుకున్నటువంటి పాలకులు, అక్కడ ఆ కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వనటువంటి పాలకులు ఇవాళ మాకంటే మాకు ఓట్లు వేయమంటారు. మీకెందుకు వేయాలి ఓట్లు? మమ్మల్ని నిరుద్యోగుల్ని చేసినందుకు మీకు ఓట్లు వేయాలా? లేకపోతే మమ్మల్ని ఇంకా పేదరికంలో నెట్టివేసినందుకు ఓట్లు వేయాలా? ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఎవరికి వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు? మొన్న ఈ లింగోటం కానీ, లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి అది కైతపురం కానీ, ఇక్కడ ఉన్నటువంటి దండుమల్కాపురం కానీ ఈ ప్రాంతాల్లో పర్యటిస్తుంటే ఇప్పటికీ ఈ గూడు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం గూడు నీడ, అదేవిధంగా కూడు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇన్నేళ్ళు పరిపాలించింది మీరే కదా, మీ వర్గాలే కదా, ఇంకెందుకు ఓట్లేయాలి మీకు? ఏం ముఖం పెట్టుకొని మా వర్గాలను ఓట్లు అడుగుతున్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. బహుజన ప్రజలారా, మీకోసం కొట్లాడే మీలో ఒక్కరిని, మీ తమ్ముణ్ణి మీ ముందుకు వస్తున్న ఏను గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.